హాయ్ అండి, ఇప్పుడైతే మేము అన్నవరంలో ఉన్నాం. తెల్లవారుజామున టైం నాలుగు గంటలు అవుతుందన్నమాట. అందులో చలికాలం కదా, ఈ వాతావరణానికి కొండ మీద ప్రదేశం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. తెల్లవారుజామున కదా, అందుకనే కార్తీక మాసంలో అన్నవరంలో మేము వ్రతం చేయించుకోవడానికి వచ్చామన్నమాట. ఈ టైంలోనైతేనే మీకు ఫ్రీగా ఉంటుంది. అందులో సోమవారం, కార్తీక సోమవారం కాబట్టి ఫుల్ రష్ ఉంటుందని చెప్పి తెల్లవారుజామునే వ్రతం చేసుకోవడానికి వచ్చాం. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు వ్రతం చేసుకుంటే మంచిది అంటారు కదండి. కానీ కార్తీక మాసంలో ఏ సోమవారం చేసినా పౌర్ణమి రోజు చేసే ఫలితం అయితే ఉంటుందంట.
గోవిందా గోవిందా గోవిందా, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర. స్వామి, మీ సన్నిధికి వచ్చాము, మీ వ్రతం చేసుకుంటున్నామని మీకు మీ గోత్రనామాలన్నీ కూడా సత్యదేవుడికి చెప్పుకుని నమస్కారం చేయండి. మీ గోత్రనామాలు చెప్పుకోండి. మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం నవగ్రహ దోష పరిహార సిద్ధ్యర్థం సత్యనారాయణ వ్రత పూజాం నవగ్రహ పూజాం కరిష్యే. నీళ్లు ముట్టుకోండి. నీళ్ళ గ్లాసులో రెండు అక్షతలు వేయండి. గ్లాసు మీద వేసుకోండి. సత్యనారాయణ స్వామికి పూజ. పళ్ళెల్లో పత్రి కానీ పువ్వులు కానీ చేత్తో పట్టుకోండి. అమ్మా అరటి కూడా మండపంలో పెట్టండి. మిగతావి నీలవర్ణం వేదవాసం శ్రీవత్సవదభూషణం గోవిందం గోకులానంద బ్రహ్మాధ్యయ భూగోజితం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. మళ్ళీ పత్తి పట్టుకోండి. పురుష వేదకం సర్వం జిద్భూతం జిష్భవ్యముదామృతత్వశ్రీదానహైదన్నే నాతిరోహతి. నవరత్నాఖచిత సింహాసనార్థం తులసీ దళం సమర్పయామి. వేసేయండి. గ్లాసులో ఆకులుంటాయి, నీళ్లు. యశోదావత్సరాయ నమః, హరయే నమః, చతుర్భుజాచక్రాజగదా శంకాత్యాచదరా నమః, దేవకనందరా నమః, నందగోపర్యాత్మజా నమః, యమునాదగతమహారణే నమః, బలభద్రప్రియాద్య నమః, ముద్రాచ నమః, జగన్నాథ నమః, నందవరంజ జనాంతర నమః, సుందరానంద విగ్రహాయ నమః, నవనేత వృత్తాంగాయ నమః, నగాయ నమః, నవనేతరహరాయ నమః, ముకుంద వ్రతారకాయ నమః, షోడశశ్రీ సహస్రేతాయ నమః, త్రిభంగినే నమః, మధురాకృతే నమః, మధురానాథ నమః, ద్వారకానకాయ నమః, మల్లినే నమః. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఆరతి కళ్ళకే శిరస్సుకి అద్దుకోండి. పట్టుకుని లేచి నిల్చోండి అందరూ. పళ్ళ
మండపంలో వేయడం కానీ శిరస్సును ధరించడం కానీ చెయ్యవద్దు. చక్కగా వైస్థాపన చేసి స్వామి ప్రతిమ తమ శక్తి కొలది రాగితో గాని వెండితో గాని బంగారంతో గాని చేసి ప్రతిమకు ప్రాణ ప్రతిష్టాపన చేసి అష్టోత్తర శతనామాలతో పూజించాలి. నీరాజన మంత్రపుష్పములు ఇవ్వాలి. స్వామి కథలు భక్తి శ్రద్ధలతో విని చెయ్యాలి. ఇవన్నీ కూడా చక్కగా చెప్పుకున్నాం. వ్రతాన్ని ముఖ్యంగా వైశాఖ మాసము, శ్రావణ మాసం, కార్తీక మాసము, మాఘమాసంలో ఆచరించడం చాలా విశేషమైన ఫలితం. ఇది పరమ పవిత్రమైన కార్తీక మాసం, అందులోనూ ఇవాళ కార్తీక సోమవారం వ్రతం చేశారంటే మీకు తెలిసి తెలియకపోయినా కూడా ఆ నాలుగు ప్రదేశాల్లో కూడా కలుగుతుంది. ఎందువల్లంటే నాలుగు ప్రదేశాలతో కలిసి ఉన్న గొప్ప క్షేత్రం ఇది. ఎలాగా?
మేమైతే వ్రతం పూర్తి చేసుకొని స్వామివారి దర్శనానికి అయితే బయలుదేరామండి. నెక్స్ట్ బ్యాచ్ కూడా కూర్చున్నారు. అరగంటకి ఒక బ్యాచ్ కూర్చుంటారనమాట స్వామివారి వ్రతానికి. ఈ ఆలయంలో రెండంతస్తుల్లో మనం స్వామివారిని దర్శనం చేసుకోవాలి. క్రింది భాగంలో యంత్రం, పై అంతస్తులో స్వామివారి విగ్రహాలు ఉన్నాయి. స్వామివారి విగ్రహం నాలుగు మీటర్ల ఎత్తులో ఉంటుంది. కింద గర్భగుడిలో ఉన్న భాగాన్ని విష్ణుమూర్తిగా అర్చిస్తారు. మధ్య భాగంలో ఉన్న దానిని శివునిగా పూజిస్తారు. మూల విరాట్టు అంతా ఏక విగ్రహంగా ఉండి త్రిమూర్తులుగా పూజింపబడటం ఇక్కడ విశేషం. త్రిపాద విభూతి నారాయణ ఉపనిషత్తులతో వర్ణింపబడిన యంత్రం ఇక్కడ ఉంటుంది. పంపా నది ఒడ్డున ఉన్న రత్నగిరి మీద ఈ ఆలయం సముద్ర మట్టానికి మూడు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. సత్యనారాయణ స్వామి గుడికి రావటానికి నడిచి వచ్చే వాళ్ళకి నాలుగు వందల అరవై మెట్లయితే ఎక్కాలి. అన్నవరం నుండి పిఠాపురానికి మనకి ముప్పై కిలోమీటర్ల దూరమే ఉంటుందండి. ఇక్కడ అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన పురుహూతికాదేవి ఆలయం, అంటే పదవ శక్తిపీఠంగా పరిగణించబడుతుంది అమ్మవారి ఆలయం. సతీదేవి ఎడమ చేయి ఇక్కడ పడిందని, అందుకే దీనిని పురుహూతికగా పూజిస్తారని చెప్తారు. ఈ ఆలయం శక్తి, శాంతి, సంపదలకు నిలయంగా భక్తులు నమ్ముతారు. అన్నవరం నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజమండ్రిలో మహాకాళేశ్వర ఆలయం గోదావరి నది ఒడ్డున ఉంటుంది. ఇది శివుడికి అంకితం చేయబడిన పవిత్ర స్థలం. ఉజ్జయినిలోని ప్రసిద్ధ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మాదిరిగానే నిర్మించబడింది. కానీ భస్మాభిషేకం వంటి ప్రత్యేక పూజలకు మహిళలను కూడా ఇక్కడ అనుమతిస్తారు. దక్షిణాది రాష్ట్రాల భక్తులకు చేరువయ్యేలా, ఇంకా రాజమండ్రి చారిత్రక ప్రాముఖ్యతను భావితరాలకు గుర్తు చేసేలా ఈ ఆలయం నిర్మించబడిందట. ఇక్కడ ఆలయ నిర్మాణం సంప్రదాయ ఉత్తర భారత ఆలయ వాస్తుశైలిని పోలి ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో పార్వతి, గణేష్, కార్తికేయ ఇంకా నందితో సహా వివిధ దేవతలకు అంకితం చేయబడిన చిన్న మందిరాలు కూడా చాలా ఉన్నాయి. ఈ ప్రశాంతమైన ఆలయం పవిత్రమైన గోదావరి నది ఒడ్డున కైలాస భూమి అంటే శ్మశానం పక్కనే నిర్మించబడింది. ఇది భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న క్యూ అంతా స్వామివారి స్పర్శ దర్శనానికి క్యూ అనమాట. ఇదంతా ఈ క్యూలో నేను కూడా ఉన్నాను. కాకపోతే చాలా ఉందండి క్యూ. రెండవ ఉజ్జయిని అని పిలువబడే స్వామివారిని స్పర్శ దర్శనం చేసుకోవటం, అది కూడా కార్తీక సోమవారం రోజున మన అదృష్టమే కదండి. ఆలయ ప్రాంగణం అంతా ఇలా దేవతా దేవుళ్ళ విగ్రహాలన్నీ పాలరాతి విగ్రహాలతో చాలా అందంగా మనకు కనిపిస్తాయి ఇక్కడ. ఆలయం అయితే మాత్రం చాలా పెద్దదండి. మనకి అన్నీ చక్కగా దర్శనం చేసుకొని రావటానికి రెండు గంటలైనా పడుతుంది. కానీ చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈవినింగ్ టైం అయితే మాత్రం చాలా బాగుంటుంది ఆలయానికి వెళ్ళటం అయితే.
ఇప్పుడు గర్భగుడి చుట్టూరు ఈ ప్రాంగణం అంతా ఈ చిన్న చిన్న ఆలయాలన్నీ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది. ఆలయం అయితే చాలా విశాలమైన ప్రాంగణంలో ఉంటుంది. ఇక్కడ శివరాత్రి పండుగను చాలా ఘనంగా నిర్వహిస్తారట. ఈ ఆలయ నిర్మాణం అత్యంత ఆధునికత ఉట్టిపడేలా చేపట్టిన నూట తొమ్మిది అడుగుల గర్భాలయ నిర్మాణం భక్తుల మనసు దోచుకునేలా ఉంటుంది. డెబ్బై ఐదు అడుగుల ఎత్తైన నాలుగు గాలిగోపురాలు, యాభై అడుగులతో అతి విశాలమైన నాలుగు మండపాలు, యాభై ఐదు అడుగుల ఎత్తైన నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు బలిపీఠాలు, నాలుగు త్రిశూలాలు, నాలుగు నందులను తిలకించారంటే భక్తులు ఆనంద పారవశ్యంతో మునిగిపోవాల్సిందేనట. గర్భాలయానికి నాలుగు వైపులా గుమ్మాలతో ఆలయాన్ని నిర్మించడం ఇక్కడ మరో విశేషం. ఈ ఆలయంలో దర్శన సమయాలైతే ఉదయం నాలుగు గంటల నుండి పన్నెండున్నర వరకు, తిరిగి సాయంత్రం నాలుగున్నర నుండి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయంలో గర్భాలయానికి నాలుగు వైపులా గుమ్మాలతో ఆలయాన్ని నిర్మించడం ఇక్కడ మరో విశేషం. ముప్పై రెండు ద్వైత, ముప్పై రెండు అద్వైత ఆలయాలతో కలిపి మొత్తంగా అరవై నాలుగు ఉపాలయాలు ఆకట్టుకుంటున్నాయి. ఈ ఉపాలయాలను దర్శించుకుంటూనే మహాకాళేశ్వర గర్భాలయంలోకి వెళ్లేలా ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. గర్భాలయంలో ప్రధాన శివలింగంతో పాటు బలిపీఠాలు, నందులను తిరుమలలో, ఉపాలయంలోని విగ్రహాలను రాజస్థాన్లోని జైపూర్లో తయారు చేయించారు. అన్నవరంలోని సత్యనారాయణ స్వామి ఆలయం, రెండవ ఉజ్జయినిగా పిలువబడే మహాకాళేశ్వర ఆలయం నాతో పాటు దర్శనం చేసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ లతా నరేంద్ర.